పచ్చి టమోటాలతో పెట్టిన ఆవకాయ పచ్చడిని తింటుంటే ముక్కలు భలే కరకరలాడుతూ చాలా బాగుంటుందండి. ముందుగా ఈ పచ్చి టమోటాలకు ఉన్న తొడియాలను తీసేసి నీటితో శుభ్రంగా కడిగేసి తడి లేకుండా పొడిగుడ్డుతో తుడిచి ఆరబెట్టుకొని ఇలా ముక్కలుగా కోసుకోవాలి. టమాటో ముక్కలు మరీ పెద్దగా కాకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకుంటే మనం తినేటప్పుడు చాలా బాగుంటాయి. ఇన్స్టెంట్గా చేసుకుని తినే ఈ టమాటో ఆవకాయ పచ్చడికి కొలతలంటూ ఏమీ ఉండవండి. మీ రుచికి తగ్గట్టుగా కారం, ఉప్పు, వేయించిన ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడి, కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, పచ్చి నువ్వుల నూనె వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పచ్చడిని కనీసం ఇరవై నాలుగు గంటలు మూత పెట్టి ఊరనివ్వాలి. ఒకరోజు ఊరితేనే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇరవై నాలుగు గంటల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, పైకి నూనె తేలి టమాటోల్లో ఉన్న నీరంతా కూడా గుజ్జులాగా మారి మంచి గ్రేవీలాగా తయారైంది. ఇంతేనండి, ఇన్స్టెంట్ పచ్చి టమాటో ఆవకాయ రెడీ అయిపోయింది. నేనైతే ఉట్టి ముక్కలే తినేస్తాను, అంత బాగుంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇరవై రోజులు ఉంటుంది.